ఏమేవ్ చికెన్ తినడం వల్ల అదేదో బర్డ్ ఫ్లూ డిసీజ్ వస్తుందంట. చికెన్ తినడం మానేద్దాం ఈ రోజు నుంచి. నానా, చికెన్ కేజీ 50 రూపాయలే అంట, 2 కేజీలు తెచ్చేసినాను, పద తినేద్దాం.
బాబా బాబా
నాన్న, నేను చేనులో పని చేయను, నేను కూడా వీనిలాగా చదువుకుంటా.
చదువుడు కన్నా వ్యవసాయం చేయడమే బెటర్.
స్వీట్ కావాలా? స్వీట్ కావాలా? స్వీట్ కావాలా? స్వీట్ కావాలా? స్వీట్ కావాలా? స్వీట్ కావాలా? చూసారండి, వీళ్ళకి స్వీట్లు వద్దంట, అయినా చేయించారు.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
కక్కుతుల నా కమండలో.
ఒక పందిలాగా తింటదేమో ఆవిడ గాని.
కక్కుతుల నా కమండలో.
తమ్ముడు, మీరు 2 నెలల నుంచి రెంట్ కట్టులేరు. ఇట్లా చేసిందనుకో రూమ్ ఖాళీ చేయబడుతుంది. అన్న, నీకు ఒకటి చెప్తా, ఇట్లా మా మీద వాడి బతికే బదులు ఏదైనా పని చేసుకొని బతకచ్చు అని.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
రేయ్, మా బిడ్డను వదిలేయ్.
మామా, నీకేం కావాలి? ఐబి కావాలా, ఓసీ కావాలా?
బిడ్డ రోడ్డు నువ్వేరా.
అమ్మ, ఏం ఫీల్ ఉన్నది మామ.
ఏ బాబు, ఎవరు తాలూకా మీరు?
పెళ్లి కొడుకు తాలూకా.
ఈయనతో నచ్చిన ఇగో వీని తాలూకా. ఈ టెంట్ హౌస్ మాదే.
అరే నానా, సరే రా.
చెప్పు నాన్న.
మరి ఎవరెవరు ముందు తీసుకొని ఎవరెవరు బట్టరా, తలకన వస్తుంది.
సరే నాన్న. ఇదిగో నాన్న.
మిగతా 50 రూపాయలు ఏరా.
50 రూపాయలు నేను జ్యూస్ తాగానా?
సర్లే ఎల్లు.
సరే.
ఏదో తేడాగా ఉందేంటి?
అమ్మ చెత్త నా కొడక.
ఏంటో నా బతుకులా అయిపోయింది.
నాకు చెప్పకుండా వచ్చారా? ఆగు ఒకసారి ఫోన్ చేస్తా, ఏం చెప్తారో.
ఇప్పటిదాకా కథ ఆవురా సాంబార్ అట్లా ఫోన్ చేస్తాను, మాట్లాడకు, మాట్లాడతా. చెప్పురా.
ఏడున్నావురా?
ఈనారా ఇంటికైనా ఉన్నారా? ఇంటికైనా ఉన్నారా?
నేను కూడా మీ ఇంటి వెనకనే ఉన్నా, సరే వెనక తిరుగురా.
ఓరి నిదుంప దగ్గర నువ్వా వచ్చావు కదా, నేను వచ్చాను పెద్ద గావు కేక పెట్టకపోతే ఏంటి?
300 ఉంటే చెప్పులు తెచ్చుకుంటే సాయంత్రం వరకు.
ఇదయ్యా రాంప్రసాద్, నువ్వు ఈ 40 ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు. 40 ఏళ్ళ తర్వాత అలవాటైపోతుంది.
అరే మచ్చా, గుడికాడు పోతే చెప్పులు దెంకు రాబాయ్, ఒక 300 ఉంటే రాబాయ్.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
డోరే.
ఏంటి?
డోర్వే.
ఏంట్రా నువ్వేం చేసేది లేనిది నాకు తెలియదు అనుకుంటావా? ఏంటి మళ్ళీ ప్రీతికి ఫాలో కొట్టేశావు?
హర్యానా నమస్తే.
నీ ఫాలోవర్స్ మొత్తం చూసుకుంటే అమ్మాయిలో ఉన్న 24 అవర్స్ అమ్మాయిలు అమ్మాయిలు అనుకుంటా. ఇదేం చేయలేదు, ఎప్పుడు చూసినా అలుగుతా ఉంటుందని లైట్ తీసుకుంటున్నావు కదా.
ఖతం.
అరే నాకు మంది ఎక్కువ అయిందిరా, మా వాళ్ళు కిలో చికెన్ తెమ్మన్నారు. నువ్వు వసింగ్ అందరు పోయి ఒక కిలో చికెన్ కొట్టించుకొని మా ఇంటికాడ ఇవ్వరా?
అన్న పైసలు మరి?
పైసలు ఎందుకురా, ప్రవీణ్ అన్న పంపినా అని చెప్తే ఆడే కొట్టిస్తాడు పో.
అన్న ప్రవీణ్ అన్న కిలో చికెన్ కొట్టిమన్నాడు.
ప్రవీణ్ అన్న ఎవర్రా? నాకు తెలియదు పో.
అన్న నువ్వు ఎవరో తెలియదు అంటాడు అన్న.
ఏందాడు ఏమనుకుంటున్నాట, బతకాలని ఉందా సావాలని ఉందా అన్న? ఆడికస్తే నరుకుతా అని చెప్పాని అని ఫోన్
ఇగో మాట్లాడు. చెప్పు
అన్న. నేనన్నా ప్రవీణ్ అన్న, మీ లైన్ లో లాస్ట్ కిల్లు ఉంటుంది చూడు. ఇక నీ కాలు మొక్తాను, కాలు మొక్తాను, ఒక కిలో చికెన్ కొట్టి అన్న చిల్లర పైసలు ఇస్తాను.
ఓకే అన్న.
ఆయనకి చెప్పినా కొట్టిస్తాడు, తీసుకొని పోరా.
సరే అన్న.
అన్న కొంచెం చాయ్ పోయివా?
వేడి పోయినా సరే పోయినా?
వేడిదే పోయి.
స్టీల్ గ్లాస్ లో పోయినా పేపర్ గ్లాస్ లో పోయినా?
పేపర్ గ్లాస్ లో
ఫుల్ పోయాలనా హాఫ్ పోయాలనా?
హాఫ్.
నేను ఇవ్వనా మా పిల్లగానితోటి పంపానా?
నువ్వే.
సరే తీసుకో.
ఎంత అయింది?
20 రూపాయలు అయింది.
ఇప్పుడైనా రేపేనా?
ఇప్పుడే.
క్యాష్ అయినా ఆన్లైన్ అయినా?
క్యాష్ అయ్యి.
చిల్లర ఇవ్వనా నోటు ఇవ్వనా?
నోటే ఇవ్వు.
10 10 నోట్లు ఇవ్వనా, 20 రూపాయల నోటు ఇవ్వనా?
20 రూపాయలు.
రెడ్ కలర్ ఇవ్వనా గ్రీన్ కలర్ ఇవ్వనా?
రెడ్డి.
ఈ చేతిని ఇవ్వనా ఆ చేతిని ఇవ్వనా?
రైట్ హ్యాండ్ తోటి.
ఇట్లు ఇవ్వనా ఇట్లు ఇవ్వనా? ఇట్లు ఇవ్వనా ఇట్లు ఇవ్వనా?
అట్లా ఇయ్యకు పోరా నువ్వు. నీ అమ్మాయి ఎవడు పైసలు దేవుడు పో.
కేజీ మటన్ ఎంత?
800 అన్న.
ఒక మంచి తొడగొట్టు. అరే నేను చెప్పి మటన్ తోడ నీ తోడ కాదు.
Sorry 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 sorry. ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
లైట్ బిల్ మీద 30 రూపాయలు పెరిగిందిరా నాయన.
ఏం చేస్తాం పాటు. అరే అవులే సాగబెట్టింది తాగుతావారా?
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ.
సాక కాదు పూజ కూడా చేసిన సాలా, పూజ కూడా చేసిన సాలా.
ఓ నీ అబ్బా ఆపరదే.
అరే ఏడున్నావురా? ఈ పొలం మళ్ళా నీళ్ళు పట్టించిన దాటకంతుంది.
నీకా నర్సయ్యలేదే 10 ఎకరాలు దున్నేది, నీకే రాను.
రావా? అరే నువ్వు అత్త పోయినసారి దున్నిన పైసలు ఉడిద్దాం అనుకున్నా కదరా.
గంట చూస్తున్నావు, టైం చూసుకో, బండి చేస్తున్నా.
భాస్కర్ నరేష్ చక్రి పైన ట్యాంక్ నిండిపోయింది, కింద మోటార్ ఆఫ్ చేయండి.
భాస్కర్, నరేష్ మిమ్మల్ని పిలుస్తున్నాను. మిమ్మల్ని భాస్కర్, నరేష్, చక్రి ఫోన్ పేలో 500 పంపిస్తాను, వెళ్ళి బీర్లు తెచ్చుకోండి, ఓకేనా?
ఫోన్ పే 500 తెచ్చుకుంటాం ఇప్పుడే.
ఈ అమ్మ ఇలాంటి వాళ్ళు ఉంటారు. డాక్టర్లు ఎవరన్నా ఉంటే తీసుకెళ్ళి చూపించండి ముందు.
ఎక్కడికమ్మా?
ఒక 1 అవర్ లో వచ్చేస్తానమ్మా.
ఎక్కడికి వెళ్తున్నావు ఒక్కదానివే?
పెప్పర్ స్ప్రే పట్టుకున్నాను రా, నన్ను ఎవడేం చేయలేడు.
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం.
నేను తోడురానా? ఒకదానివే వెళ్తున్నావు. మీరిద్దరు మేమిద్దరం.
ఏం మాట్లాడుతున్నావురా?
అయిపోయింది బతికి అయిపోయింది, నీ చెక్కేస్తారులే ఈ రోజు.
ఏంటిది?
ఆంటీ కొంచెం వాటర్ ఇవ్వరా?
ఆంటీనా? మా ఇంట్లో వాటర్ అయిపోయినాయి, లేవు. ఆంటీ అంట ఆంటీ.
అక్క కొంచెం వాటర్ ఇవ్వవా?
నా బంగారు తల్లి, రా నాన్నరా. వాటర్ ఎందుకు నాన్న, స్ప్రైట్ తాగు. ఏంట్రా కళ్యాణ్ డల్గా ఉన్నావు?
ముందు వాటర్ తాగు చెప్తా.
ఎక్కడో కొడుతుంది సీనా.
వాటర్ ఏంట్రా తేడాగా ఉంది?
ఇందాకే నాకు బ్రేకప్ అయింది.
అయితే?
నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా, ఎక్కడికి వెళ్ళినా నాతో తోడొస్తావు కదా, అందుకే పాయిజన్ కలిపా.
అరే మమ్మీ, కంప్యూటర్ మొత్తం నేర్చేసుకున్నా, వచ్చేసింది.
మళ్ళా తాగొచ్చినావు కదరా పాలుతుందా?
మంచి కంప్యూటర్ నేర్చుకుంటే తాగొచ్చినట్టవా?
పొద్దున్న కుక్కలకి ఇప్పుడే చెడిపోయినావాను.
కొట్టోడికి చెప్పుకు.
నేనే కొట్టోడిని, నేనే కొట్టోడిని.
అయిపోయింది బతికి అయిపోయింది నీకు.
ఎవరు వాడు గుద్దింది నిన్న? ఎవరు వాడు గుద్దింది నిన్న? వదలరా వాడు గుద్దేస్తానా? ఎవరు వాడు? అబ్బా, వాడిని ఎంత తెలుస్తాను రా నేను.
రే గుడ్ నైట్ కొట్టినా ఇంకో కిలోమీటర్ పోయి పడతావా?
రే వార్నింగ్ ఇరా, వార్నింగ్ ఇరా వానికా.
ఏ ఏంద్రా ఈయన బాధ?
అన్నా దీనికి టెంపర్ గ్లాస్ వేయాలన్నా.
చెప్పనా, 50 రూపాయలు వేయాలా 100 రూపాయలు వేయాలా?
50 ఏంది 100 ఏందన్నా?
50 అయింది అనుకో కింద పడతానే పగిలిపోద్ది, అదే 100 రూపాయలు అయితే కింద పడినా పగలదు.
సరే 100 రూపాయలు తెసేనా?
ఓకే అన్న, ఇదిగో అన్నా.
అన్నా ఇది ఒకవేళ కింద పడి పగిలితే ఏందన్నా పరిస్థితి?
అన్నా ఒకవేళ పగిలింది అనుకో నా దగ్గర అన్నా నీకు కొత్తది వేసిస్తా.
నువ్వు చెప్పింది నిజమే అన్నా, పగలలేదే, పర్లేదు మంచిది వేసినవే. అన్నా ఏందన్నా ఈ డిస్ప్లే ఇటు వస్తుంది?
ఏదిగా అన్నా డిస్ప్లే పోయిందన్నా, 3000 అయితే.
నీకెందుకురా ఈ పొయ్యే కాలం?
అరే గట్ల కాదురా, గిట్లా గిట్లా కాలు మంచిగాను, కాలు కొట్టు మంచిగా కొట్టు.
గీడుండి చెప్తే ఏమత్తరా? అలా పోయినారు మేము. ఉత్తురా ఉత్తురా.
అరే నన్ను ఇప్పుడు ఎట్లా ఇక్కొచ్చావురా?
ఎట్లా ఇక్కొచ్చిండ్రా? అంగి పట్టుకొని ఇక్కొచ్చిన.
అరే పిసోడా, మునిగిపోయి నువ్వు నన్ను అంగి పట్టుకొని ఇక్కరారా, జుట్టు పట్టి ఇక్కడ రావాలరా.
ఏంద్రా అప్పుడే అయిపోయిందా? వాడెత్తున్నాడు డబ్బులు, తినిపో. అరే అయిపోయింది, బిల్లు కట్టుపోరా.
ఎంత తమ్ముడు బిల్లు?
350 అన్నా.
ఒరే అది కడుపా బేతోలు చెరువారా?